ఇట్లా అంటారు లోపల
Hello viewers, welcome back to my channel. I'm Tanuja Vaidyam. So ఈ వీడియోలో స్పెషాలిటీ ఏంటంటే మా ఇంట్లో అయితే తామర పువ్వు అయితే వచ్చింది. సో అది ఏ వెరైటీ ఇవన్నీ ఈ వీడియోలో అయితే చూడొచ్చు. ప్రీవియస్ వీడియోలో అయితే ఆల్రెడీ చూసే ఉంటారు, తామర పువ్వు ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఎలాంటి వెరైటీ వచ్చింది ఇవన్నీ డీటెయిల్స్ అయితే ఆ వీడియోలో చూసే ఉంటారు. చూడడానికైతే సేమ్ అలాగే అనిపిస్తుంది, కొంచెంలో అయితే డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే ఆ టబ్లో టూ వెరైటీస్ నాటాము కాబట్టి ఈ డౌట్ అయితే కంపల్సరీగా వచ్చే వస్తుంది. Same previous videos and photos అన్నీ చూసాము, అదే పువ్వా ఇంకొకసారి పూసిందేమో అనే చిన్న డౌట్తో అంతా చూసాము. బట్ ఇదైతే డిఫరెంట్ వెరైటీ, ఇప్పుడు చూపిస్తాను రండి.
చూసారు కదా, మార్నింగ్ అయితే ఇలా మొగ్గుగా ఉన్నింది. ఇంకా నిన్న అయితే నేను చూశాను. సో ఇంకా ఇంకొక టూ డేస్ అయిన తర్వాత రావచ్చేమో అని. సో మార్నింగ్ లేసి చూడగానే అయితే కొంచెం ఇలా ఓపెన్ అయిపోయింది. మనకు కొంచెం ఇప్పుడు స్టార్టింగ్ చూపించాను కదా, అలా మనకు మిడిల్లో ఇలా పూలెన్స్ అన్నీ ఓపెన్ లాగా కనిపించేస్తే ఇంకా బ్లూమింగ్ డే అనమాట. సో ఆ రోజే మీరు బ్లూమ్ అయ్యే వరకు ట్వెల్వ్ వరకు అయితే చూడొచ్చు. అప్పుడు వరకు కూడా కొంచెమే ఓపెన్ అయి ఉంటుంది. సో హెవీగా రెక్కలు ఉంటాయి కాబట్టి వీటికి రేఖలు అనొచ్చు, లేదంటే వీటి దళాలు ఉంటాయి కాబట్టి మనం కొంచెం చేతి సహాయంతో మృదువుగా ఉంటాయి ఆకులు. సో ఎక్కువగా వాటికి నొప్పి కలగకుండా మృదువుగా ఉంటాయి కాబట్టి కొంచెం సెన్సిటివ్గా ఓపెన్ అయితే చేయాలి. సో ఇది చూసారు కదా, మరి అదైతే ఫస్ట్ పూసినది కొంచెం లైట్ కలర్, కొంచెం రెడ్ మిక్స్ అయ్యి వైబ్రెంట్ కలర్ అయితే అనిపించింది, బాగా షైనింగ్ అనిపించింది. సో.
దూరం నుంచి వస్తే మంచి కళ్ళు కుక్కేలాగా కలర్ అయితే ఉన్నిందనమాట. సేమ్ అనుకున్నాను, బట్ తర్వాత ఇలా ఓపెన్ చేసి అంతా చూస్తూ ఉంటే కొంచెం అయితే డిఫరెన్స్ ఉంది. మిడిల్లో చూస్తూ ఉన్నారు కదా, అవి హైట్గా వచ్చాయన్నమాట. కొంచెం గ్రీన్ రెడ్ అలా మిక్స్ అయ్యి పైనకైతే అవి సీడ్స్ పాట్ లాంటివి పై వరకు వచ్చాయి. యాక్చువల్గా ఆ గుండ్రంగా ఉన్నాయి కదా, వాటి కింద సీడ్ పాట్ తయారవుతాయన్నమాట. వీటిని అలాగే వదిలేస్తే రేకులన్నీ రాలిపోయిన తర్వాత, లేదంటే మనము ఒక థర్డ్ డేకే తీసేయొచ్చు. చూడాలి ఈ చంద్రభాగా ఎన్ని రోజులు ఉంటుందనేది నెక్స్ట్ అప్డేట్ అయితే ఇస్తాను. కరెక్ట్గా మాకైతే శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మ పువ్వు అయితే వచ్చేసింది. సో చాలా ఇష్టం కదా లక్ష్మీ అమ్మవారికి, ఇంకా దేవి దేవతలకైతే కమలం పువ్వు చాలా ఇష్టం కాబట్టి సో మీరు ఏదైనా వెరైటీస్ మీ గార్డెన్లో పెంచుకోవచ్చు. వాటి వల్ల హనీ బీస్ ఇవన్నీ కూడా హెవీగా వస్తూ ఉంటాయి కాబట్టి మీకు కూడా చూడటానికి బాగా అనిపిస్తుంది. ఇంకా గార్డెన్ అంతా కూడా అందంగా మారిపోతుంది అనమాట. ఎప్పుడు మనం అన్ని పువ్వులు అన్నీ తెచ్చి పెట్టుకుంటూ ఉంటాము. ఇలా కలువ పువ్వులు కానీ తామర పువ్వులు మనం ఎక్కడైనా ఫారెస్ట్లకి లేదంటే ఎక్కడైనా ట్రావెలింగ్ చేసినప్పుడు, ఎక్కడైనా అవుట్ సైడ్ వెళ్ళినప్పుడు మీరు చెరువుల్లో అలా చూస్తే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో, అదేవిధంగా మీ ఇంట్లో ఒక పాండ్ లాంటిది, వాటర్ పాండ్ లాంటిది, నీళ్ళ చెరువు లాగా చిన్న పాండ్ లాంటిది తయారు చేసుకుంటే మీకు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. జస్ట్ కొంచెం ఆ ఫిషెస్, ఆ చేపలు తిరుగుతూ ఉన్నప్పుడు, ఆ పువ్వులు పూసినప్పుడు అందంగా అనిపిస్తుంది అనమాట. సో అదేవిధంగా ఇప్పుడు చాలా హైబ్రిడ్ వెరైటీస్ వచ్చాయి కాబట్టి మీరు చాలా రోజుల తరబడి, చాలా ఏళ్ల తరబడి అయితే వెయిట్ చేయనక్కర్లేదు. సో ఇలా హైబ్రిడ్ చేసిన చాలా కలర్స్ వెరైటీ ట్యూబర్స్ ఉంటాయి కాబట్టి వీటిల్ని మనం తెచ్చి నాటిన తర్వాత మినిమం త్రీ మంత్స్కి, మ్యాక్సిమం అయితే సిక్స్ మంత్స్ లోపల మీరు పువ్వులు మొగ్గులు అయితే చూడొచ్చు. కాబట్టి మనకు వెయిట్ చేయటానికి ఇష్టం లేదు, తొందరగా మన గార్డెన్లో పువ్వుల్ని మనం చూసి ఎంజాయ్ చేయాలి అనుకుంటే మీరు ఈ హైబ్రిడ్ ట్రాపికల్ వెరైటీస్ని తెప్పించుకోవచ్చు. ఈ చంద్రభాగా కావేరి అనేది ఇప్పుడు చూపిస్తున్నది పెద్ద సైజే, కొంచెం లార్జ్ కల్టివేటర్ అన్నమాట. అంటే పెద్ద పెద్దగా ట్యూబర్స్ అనేవి వస్తాయి, పువ్వులు కూడా పెద్దగా వస్తాయి. ఇంకా విత్తనాల నుంచి కూడా పెంచుకోవచ్చు. మేము కూడా వేసాము, బట్ ఎయిట్ ఇయర్స్ అయితే అయింది, పువ్వులు రాలేదు. మంచి పెద్దగా ట్యూబర్స్ అయ్యాయి, ఎంత కేరింగ్ తీసుకున్నా తెలీదు, రాలేదు. సో మీరు విత్తనాలు వేసి చూడాలి అనుకుంటే వేయొచ్చు, ట్రై చేయొచ్చు, తప్పేమీ లేదు. మీ లక్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే కొందరికి వన్ ఇయర్కి వస్తుంది, టూ ఇయర్స్, త్రీ ఇయర్స్ అలా, కొందరికైతే కొన్నిసార్లు రావన్నమాట. సో అందుకనే ఎక్కువగా ఈ లోటస్ని పెంచాలనుకుంటే భయపడి రావని చెప్పేసి ఆశ వదిలేసుకుంటారనమాట. సో మేము కూడా ఆ విత్తనాల నుంచి పెంచి తర్వాత వాటికి ఎంత కేరింగ్ తీసుకున్నా రాలేదు కదా. సో అందుకనే మా ఇంట్లో ఇంకా పుయ్యదు అని మేము విత్తనాలు అవి ఎలా అయ్యిందో తెలియదు, మరి నాటిన తర్వాత వెళ్ళిపోయాయి. సో మరి ఇలా ఆన్లైన్లో చూసిన తర్వాత ట్రై చేద్దాము, ఎందుకు వాటర్ లిల్లీస్ ఒకటే చూడొచ్చు, లక్ ఉంటే వస్తాయో లేదో అని ట్రై చేస్తే సో సక్సెస్ఫుల్గా వచ్చాయి కాబట్టి మీకు కూడా చెప్తూ ఉన్నాను. సో మీకు తొందరగా పువ్వులు చూడాలంటే ఇలాంటి హైబ్రిడ్ వెరైటీ మీరు తెప్పించుకుని నాటి చూడండి. సో చూస్తున్నారు కదా, సేమ్ అనిపించినప్పటికీ ఇది కొంచెం డార్క్ పింక్ లాగా ఉంది. మీకు పిక్స్లోనే వీడియోస్లోనే తెలుస్తూ ఉంటుంది అనుకుంటున్నాను. ఎక్కువగా బ్రైట్ కలర్గా కాకుండా కొంచెం డార్క్ రెడ్, డార్క్ పింక్ లాగా అనిపిస్తుంది. అదే ఫస్ట్ది అయితే కొంచెం పెద్దగా బౌల్ లాగా పెద్ద సైజ్ హెవీగా రేకులు అనిపించేవి. ఇవి అలా కాకుండా చూడండి డిఫరెన్స్ ఏంటి అనేది. సో ఇలా ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇలాంటివి హెవీగా ఇంతవరకు అయితే వచ్చేసాయి కాబట్టి సో అది కొంచెం వేరేలాగా ఉంది. ఇది ఇలా వెల్లడపుగా వచ్చింది చూడండి, అది కొంచెం ముద్దులాగా వచ్చింది. ఈ విధంగా అయితే ఈ లోటస్ తామర పువ్వు అయితే ఇలా వచ్చింది.
ప్రీవియస్ వీడియోలో తామర పువ్వును అయితే చూసారు కదా, అదైతే కావేరి, ఇది వచ్చేసి చంద్రభాగా అని పిలుస్తారు. ఆ తామర పువ్వుకి ఈ తామర పువ్వుకి చాలా డిఫరెన్స్ అయితే ఉంది.
ఇంకా పువ్వులు మొగ్గులు అయితే ఈ టబ్లో అయితే కంటిన్యూస్గా వస్తూ ఉన్నాయి. సో ఒక సైడ్ కావేరి, ఒక సైడ్ చంద్రభాగా. సో ఎంత యూట్యూబ్లో సెర్చ్ చేసినా కూడా సేమ్ అనిపిస్తుంది, కొంచెంలో ఇలా అయితే డిఫరెన్స్ అనేది ఉంది. ఇంకా మీకు ఇలా మంచిగా పువ్వులు రావాలంటే బాగా ఎండలో అయితే ఈ టబ్ని పెట్టండి. ఇంకా ఎన్పికే నైన్టీన్ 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 అనే ఎన్పికే అయితే వస్తుంది పింక్ కలర్లో. వాటిల్ని మీరు ఒక టిష్యూ పేపర్ లేదంటే న్యూస్ పేపర్, బుక్ పేపర్స్ ఇలాంటివి ఉంటాయి కదా, వాటిల్లో ఒక స్పూన్ అంతా అలా వేసి చుట్టి మట్టిలో పెట్టేయండి. మధ్యలో పెట్టండి, ఆ ట్యూబర్స్కి అంటుకుని కాకుండా. సో ఈ విధంగా అప్పుడప్పుడు ఫిఫ్టీన్ డేస్ వన్స్ అలా పెడుతూ ఉంటే మీకు మంచి కలర్, పెద్ద సైజ్, అలాగే హెవీ బర్డ్స్, మెచ్యూర్ ట్యూబర్స్ని మీరు చూడొచ్చు. సో ఈ విధంగా మీరు ఫాలో చేసినట్లయితే మీకు కూడా కమలాలు వస్తాయి. ఇంకా ఈ హైబ్రిడ్ వెరైటీ లోటస్ ట్యూబర్స్ని సో తెప్పించాను. అన్బాక్సింగ్ వీడియో అయితే ప్రీవియస్లో షేర్ చేశాను, చూడండి. సో that మీరు కూడా తెప్పించుకోవాలంటే ఈజీగా అవుతుంది. ఇంకా చాలా అన్బాక్సింగ్ లిల్లీస్, వాటర్ లిల్లీస్ ఇవన్నీ ఉన్నాయి. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను, చెక్ చేయండి.
సో చూసారు కదా మా గార్డెన్ లో అయితే చంద్రభాగా తామర పువ్వు అయితే ఎలా వచ్చింది అని. సో ఇదైతే చంద్రభాగా అయితే ఫస్ట్ టైం వచ్చింది. సో ఇదే టబ్ లో రెండు ట్యూబర్స్ నాటుకోవడం వల్ల సో ఫస్ట్ ఫ్లవర్ అయితే కావేరి వచ్చింది, నెక్స్ట్ ఫ్లవర్ అయితే ఇప్పుడు చంద్రభాగా అయితే వచ్చింది. చాలా అందంగా అయితే ఉంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి and don't forget to subscribe my channel. Happy gardening.